తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లాలో ఈ నెల 24న సంచలనం సృష్టించిన ఐదేళ్ల బాలుడి హత్య కేసును పోలీసులు ఛేదించారు. కేసముద్రం మండలం నారాయణపురంలో బాలుడు మనీష్ను తల్లి శిరీషనే హత్య చేసిందని పోలీసులు నిర్ధారించి ఆమెను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. గ్రామానికి చెందిన పందుల ఉపేందర్, వరంగల్ జిల్లా అలంకానిపేటకు శిరీష ఏడేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు కుమారులు కాగా భర్త మద్యానికి బానిసై తనను పిల్లలను పట్టించుకోకపోవడంతో మొదటగా ఈ ఏడాది జనవరి 15న చిన్న కుమారుడు నిహాల్ను నీటి సంపులో పడేసి హతమార్చింది. పెద్ద కుమారుడు ఈ నెల 24న మనీష్ కుమార్ నైలాన్ తాడుతో మెడకు చుట్టి కడతీర్చిందని విచారణలో వెల్లడైంది. బాలుడి మృతిని అనుమానాస్పద కేసుగా నమోదు చేసిన పోలీసులు తమదైన శైలిలో దర్యాప్తు చేపట్టారు. కన్న కుమారుల్ని చంపానని ఒప్పుకున్నట్లు పోలీసులు వివరించారు.
ఉద్దేశం ఏంటంటే మెయిన్ వాళ్ళ భర్త యొక్క ప్రేమకు నిరాధారణకు లోనైనని, తర్వాత తనకు పుట్టినటువంటి పిల్లలందరూ వాళ్ళు ముగ్గురు కూడా తన అత్తమామలకు దగ్గర అవుతున్నారని, తన ఆలన పాలన చూసుకోవడం లేదని శిరీష అనే ఆమె ముందు ఈమె ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నది. కానీ తన పుట్టినటువంటి పిల్లలే అనాథలవుతారన్న ఉద్దేశంతో వాళ్ళని చంపిన తర్వాత ఈమె ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఒక 2 నెలల క్రితం చంపాలన్న ఉద్దేశంతో అప్పుడు కూడా అది బ్లేడ్తో ప్రయత్నం చేసింది. మొత్తం వివరాలన్నీ మనకు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెడుతున్నాం.